Good morning. ఏంటి ఎల్లిపాయలు పుట్నాల పప్పు చూపెడుతుంది అనుకుంటున్నారా? పుట్నాల కారప్పొడి అండి, సూపర్ ఉంటుంది. పుట్నాలు పచ్చిమిరపకాయల కారప్పొడి, ఎండుమిరపకాయలు వాడద్దండి ఇలా. ఓన్లీ పుట్నాలు, ఎల్లిపాయి, జీలకర్ర, తాలింపు దినుసు, చక్క కరివేపాకు. పుట్నాలని చక్కగా మిక్సీలో వేసుకొని ఎల్లిపాయలు జీలకర్ర వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి. గిన్నెల చక్కగా నెయ్యి వేసుకోండి. నెయ్యి అయితే సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుందండి పొడికి. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ వేసుకోండి. చక్కగా నెయ్యి పెట్టి నెయ్యి వేడాక పచ్చిమిరపకాయలు వేసి ఎల్లిపాయలు కట్ చేసి వేసుకొని చక్కగా కరివేపాకు కూడా కట్ చేసి వేసుకొని చక్కగా జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కొంచెం అంత పసుపు వేసి కొంచెం వేగనివ్వాలండి. వేగాక మనం మిక్సీ పట్టుకున్నది కూడా దాంట్లో వేసేసి మంచిగా కలిపేయాలండి. నెయ్యి వేసినాం కదండి, అది కలుపుతా అంటే ఆహా స్మెల్ వస్తుంది, అప్పుడే తినాలని. కానీ నేనైతే తినేసేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలకైనా, దోశకైనా, ఇడ్లీకైనా, పరోటాకైనా, చపాతీకైనా, రొట్టెకైనా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇది ఈ రెసిపీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫీవర్ వచ్చి ఉన్నప్పుడు కూడా నోరంతా చప్ప చప్పగా ఉంటుంది కదా, ఇలా చేసుకుని తింటే సూపర్ అంటే సూపర్.